మీకు ఫ్రెండ్స్ అవుతూ ఉంటారు కదా, ఫ్రెండ్స్ అవుతూ ఉంటారు, మీరు బయటకు వెళ్తూ ఉంటారు. సమ్ టైమ్స్ పేరెంట్స్ అలౌ చేయరు, అవునా? బయటికి వెళ్ళడానికి ఏం పని, నువ్వు వెళ్ళడానికి ఫ్రెండ్స్ తోటి అని అలౌ చేయరు, అవునా? అలౌ చేయకపోయినా సరే సమ్ టైమ్స్ అబద్ధాలు చెప్పి కూడా బయటకు వెళ్తూ ఉంటాం, యూజువల్గా వెళ్తూ ఉంటాం, అవునా? సరే, వెళ్తూ ఉంటారు. పేరెంట్స్ ఎందుకు చెప్తారు అట్లా, అక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడికి వెళ్ళొద్దు, ఇలా చేయొద్దు, అలా చేయొద్దు అని ఎందుకు చెప్తారు? మన మంచి కోసమే చెప్తారు, రైట్? ఓకే, మరి మనం ఎందుకు అలా చేయాలి? వెళ్తూ ఉంటాం కదా, చేస్తూ ఉంటాం కదా. ఈ ప్రపంచంలో మనకి సేఫ్ అండ్ సెక్యూర్ ప్లేస్ ఏది చెప్పండి? ఈ హోమ్. వెరీ గుడ్, హోమే కదా. సో ఇంట్లో ఎవరైతే ఉంటారో పేరెంట్స్ కానివ్వచ్చు, గ్రాండ్ పేరెంట్స్ కానివ్వచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎందుకు చెప్తారు మనకి? మనకి ఏ ప్రాబ్లం రాకూడదు, ఏ సమస్యలోనూ ఇరుక్కోకూడదు, సేఫ్గా ఉండాలి, సెక్యూర్గా ఉండాలి, అంతేనా? అన్ని రకాలుగా కూడా మంచిగా ఆలోచించి మాత్రమే మన పేరెంట్స్ ఎక్కడికి వెళ్ళొద్దు, అటు వెళ్ళొద్దు, ఇటు వెళ్ళొద్దు అని వాళ్ళు ఆలోచించే పంపిస్తారు. అలా కాకుండా కూడా మనం వెళ్ళామంటే ఏదో ఒక ప్రాబ్లంలో ఇరుక్కునే ఛాన్స్ ఉంటుంది, 90% ఉంటుంది. పేరెంట్స్ మాట వినకుండా మనం చేసే పనుల్లో 90% ఛాన్స్ ఉంటుంది. సో పేరెంట్స్ చెప్పినట్టు ఖచ్చితంగా వినాలి. వాళ్ళు ఫీజులు ఎందుకు కడుతున్నారు? మీ పేరెంట్స్ అందరూ కూడా జాబ్ హోల్డర్సే ఉన్నారా? ఉన్నారా? నో కదా. కొంతమంది డైలీ లేబర్ చేసే వాళ్ళు ఉన్నారు, ఎలక్ట్రీషియన్ పని చేసే వాళ్ళు ఉన్నారు, ప్లంబింగ్ పని చేసే వాళ్ళు ఉన్నారు, ఆటో తోలే వాళ్ళు ఉన్నారు, అవునా? ఉన్నారా లేదా? సో వాళ్ళు ఆ పనులు చేస్తున్నారు కదా, మళ్ళీ మిమ్మల్ని కూడా అలాగే చేయొచ్చు కదా, మిమ్మల్ని కూడా తీసుకెళ్ళి అందులో జాయిన్ చేసేయచ్చు కదా, వాళ్ళకి ఇన్కమ్ కూడా వస్తుంది కదా. అలా ఎందుకు చేయట్లేదు? వాళ్ళకిలాగా మీరు ఉండకూడదు అని చెప్పి, మాకులాగా మా పిల్లలు ఉండకూడదు, బాగా చదువుకోవాలి, మంచి పొజిషన్కి రావాలి, మంచి ఆఫీసర్ హోదాలో మా పిల్లలు ఉండాలి అనే ఆలోచన విధానం వాళ్ళలో ఉంది కాబట్టి మీకు ఫీజులు కట్టి స్కూల్కి పంపిస్తున్నారు, అవునా? దాన్ని మిస్యూజ్ చేసుకోవచ్చా? చేసుకోవచ్చా? సపోజ్ మీ చుట్టుపక్కల పిల్లల్ని చూసుకోండి, అందరూ చదువుకుంటున్నారా? అందరూ చదువుకుంటున్నారా? చదువుకోలేని వాళ్ళ పిల్లలు ఖచ్చితంగా ఇద్దరు ముగ్గురైనా ఉంటారు, మీకు చూస్తూనే ఉంటారు, అవునా? ఉంటారా? సో వాళ్ళతో పోలిస్తే మనం ఎంత అదృష్టవంతులం, అవునా? స్కూల్కి పంపిస్తున్నారు, మనకు కావాల్సిన నీడ్స్ అన్నీ ఇస్తున్నారు, అవునా? ఏ బుక్స్ కావాలంటే అవి, ఏం కావాలంటే అవి కొనిస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. సో వాళ్ళ నమ్మకాన్ని ఎప్పుడూ వమ్ము చేయకూడదు, ఖచ్చితంగా మంచిగా చదువుకోవాలి. ఇప్పుడు అందరూ బ్రిలియంట్ స్టూడెంట్సే ఉంటారా? అందరూ 100కి 100 మార్క్స్ తెచ్చుకోగలిగే వాళ్ళే ఉంటారా? ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. ఒకళ్ళు సింగింగ్ బాగా చేయొచ్చు, ఒకళ్ళు పెయింటింగ్ బాగా చేయొచ్చు, ఒకళ్ళు చదువు బాగా చదవచ్చు, ఒకళ్ళు మంచిగా క్లాసులు చెప్పగలగచ్చు. అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది, అవునా? ఇప్పుడు నేను చెప్పాను కదా అని అందరూ ఓవర్ నైట్లో కూర్చొని చదివేసి 100కి 100 తెచ్చుకోగలరా? తెచ్చుకోలేరు. కానీ అట్లీస్ట్ మనం స్కూల్కి వస్తున్నందుకు, పేరెంట్స్ మనకి ఫీజు కడుతున్నందుకు ఏం చేయాలంటే అట్లీస్ట్ మనం మంచి రిజల్ట్ తెచ్చుకోవడానికి ట్రై చేయాలి, ఓకేనా? చదువుకోవాలి, మంచిగా మార్క్స్ తెచ్చుకోవడానికి ట్రై చేయాలి. బాగా చదువుకుంటారా? పేరెంట్స్ మాట వింటారా? Very good.